హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మనం ఈరోజు ఇంకా దేవుని యొక్క సన్నిధిలో ఆరాధించేటువంటి గొప్ప బహుమానం దేవుని కృపను బట్టి ఇచ్చిన దేవాది దేవునికి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడై నడిపించునుగాక. ఆయన సన్నిధి మనకు తోడుగా ఉండునుగాక. ఆయన మహిమ మన మీద కుమ్మరించబడునుగాక. దినదినము నీతిసూర్యుడు ఉదయించునుగాక. పరిశుద్ధాత్మ సన్నిధి మనకి ప్రతి ఒక్కరి మీద ఆవరిస్తూ నడిపించుతూ ఉండునుగాక. పరిశుద్ధాత్ముడు ఉదయకాలమున ఆయనను ఘనపరచడం ఎంతో మేలు, ఎంతో మరి మనోహరము, ఉత్సాహము, సంతోషము. కరువు మెదడు దొరికినంత సంతోషం. పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉన్నప్పుడు మనకి అద్భుతాలు, ఆశ్చర్యాలు, మనం ఎక్కడికి వెళ్ళినా సమాధానమును, కృపయు, ఆ కనికారం మనకు తోడుగా వస్తుంది. ఆమేన్, హల్లెలూయా. దేవుడు ఈరోజు మనకిచ్చేటువంటి వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాము. కీర్తనల గ్రంథము యాభై తొమ్మిది పదహారు వచనం. నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద్దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు. నీ బలమును గురించి నేను కీర్తించెదను, ఉదయమున కృపను గురించి ఉత్సాహగానము చేసేదను. హల్లెలూయా. ఉదయమున కృపను గురించి ఉత్సాహగానము చేసేదను. ఉదయమున కృపను గురించి, కృప, ఆయన కృప, ఆయన కనికారము మనకు తోడుండడం కొరకు ఉదయమునే లెగాల. ఉదయమునే లెగిసి దేవుని కృపను గురించి మనము మొర్రపెట్టుకోవాలి, ఉత్సాహగానము చేయాలి. ఎందుకో తెలుసా? ఉదయమున ఆయన కృప మనకు తోడుగుండాలి. ఉదయమున లెగాలి, ఉదయమున లెగిసి ప్రార్థన చేయాలి. చూడండి, ప్రతి ఒక్కరిలోని సోమర్తనము మనము తీసివేయాలి. ఎంతున్నా ఏమున్నప్పటికీ దేవుని కృప ఎప్పుడైతే నీవు మరి విసుకక ఆయనకు ప్రార్థన చేస్తావో, ఎడతెగక ప్రార్థన చేస్తామో, ఉదయమున సాయంత్రమున మధ్యాహ్నమును తప్పక దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉంటాము. ఆయన రెక్కలు మన ఎప్పుడూ కేడేము వలె ఉండి మనల్ని కాపాడుతూ ఉంటుందన్నమాట, ఉంటాయి. అయితే దేవుడు నాకు ఎత్తైన కోటగాను కృపగల దేవుడుగాను ఉన్నాడు. నా బలమా నిన్నే కీర్తించెదను. దేవుడు నాకు ఎత్తైన కోటగా కృపగల దేవుడుగా ఉన్నాడు. నా బలమా నిన్నే కీర్తించేదను. హల్లెలూయా. దేవుడు ఆయన మనకు ఎత్తైన కోటగా ఉన్నాడు అనమాట. ఎత్తైన కోట, ఆయన పైగా ఉన్నాడు, మనకు ఎత్తైన కోటగా ఉన్నాడు ఆయన. కోట అని కోట, మన కోట, మన కోట ఆయనే ఉన్నాడు గనుక మనం ఎప్పుడు కూడా భయపడే అవసరము లేదు. ఆయనే మనకు సమస్తమై ఉన్నాడు, సమస్తము కార్యం జరిగిస్తాడు. అందుకనే ఉదయమున మరి పెందలకాడ లేచి దేవుణ్ణి ప్రార్థించుతూ ఉండాలి. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేయండి. గద్దిస్తున్నానని లేకపోతే ఇలా మాట్లాడుతున్నారని మీరు అనుకోవద్దు. మన జీవితాన్ని మనము కాపాడుకోవాలి, మన కుటుంబాన్ని కాపాడుకోవాలి, మన చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలను మనము కాపాడుకోవాలి. ఆయన కృప మనకి ఎప్పుడూ తోడుండేటట్టుగా చేసుకోవాలి. దేవుని మహాశక్తి మనకు తోడుండాలి. ఆయన కృప మనకి ఎప్పుడు నిత్యము ఆధారంగా ఉండేటట్టు చూసుకోవాలి. అందుకని ప్రతి దినము మీకు నేను చెప్తున్నాను, ఉదయమున ఉదయమున ప్రతి ఉదయమున లేచి దేవుణ్ణి మహిమపరచాలి. పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ తోడైనుగాక. ఈరోజు మనం ఎంతమంది దేవునిలో మరి ఆరాధించాలి, ఉండాలని కోరుకుంటూ ఉన్నామో ప్రతి ఒక్కరము కూడా మనం ప్రార్థన చేస్తున్నప్పుడు, దేవా నీవు తప్ప నాకు ఇంకెవరున్నారు ఈ లోకంలో, నశించుచున్న నన్ను వెతికి రక్షించిన దేవాది దేవుడు అని ప్రార్థన చేసినప్పుడు ఆయన కృప మనకి, ఆయన కృపామయుడు కదా, దయమయుడు కదా, ఆ దినమంతయు కాస్తాడు. అందుకనే చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయినటువంటి మా ప్రభువ, మా రక్షకుడు, మా కాపరి, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. దిక్కులేని వారిని ఆదరించావు, ఎన్నికలేని వారిని ఆదరించావు, కష్టాలు శ్రమల్లో బాధలో ఉన్నప్పుడు విడుదల ఇచ్చావు, తృప్తిపరిచావు, మాకు కృపతో నింపావు, బలపరిచావు. నాయనా నీకు వందనాలు, స్తోత్రాలు. రాకపోకలేదు సమస్తం మీరు కాపాడుతూ ఉన్నారు, రక్షిస్తున్నారు. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి, నీకు వందనాలయ్యా. ఎంతోమంది అప్పుల సమస్యలతో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, కష్టాల్లో ఉన్నారు నైనా. చేతబడి, చిల్లంగి, భానుమతి క్రియలతో, దెయ్యపు కట్లతో, చీకటి క్రియలతో, చీకటి శక్తులు ఆవరించి కొంతమంది బాధపడుతూ వేదన పడుతూ ఉన్నటువంటి కుటుంబాలు అనేకంలో ఉన్నాయి తండ్రి. విడుదల ఇవ్వండి, సహాయం చేయండి, గొప్ప కార్యం వారి పట్ల జరిగించండి. మీ మహిమను కుమ్మరించి సహాయం చేయండి. ప్రతి బిడ్డను వెలిగించండి, ఆ వెలుగులోకి నడిపించమని ప్రార్థన చేస్తాను. వెలుగై ఉన్నారు కనుక మీరు నాయన తండ్రి ఆ వెలుగులోకి మమ్మల్ని నడిపించి మహిమ పొందుకోమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అయ్యా తెలియక చేసిన పొరపాట్లు క్షమించి సహాయం చేయండి. అలాగే ఈరోజు పుట్టినరోజు, వివాహ వేడుకలు, అయ్యా మరి గర్భఫలం లేని వారికి గర్భఫలం, వివాహం కాని వారికి వివాహాలు, అయ్యా మరి నైనా తండ్రి ఇంకా ఈ శోధనలో కష్టాల్లో గర్భంతో ఉన్న వారికి నైనా తండ్రి సహాయమును, అయ్యా నైనా తండ్రి విడుదలను, నార్మల్ డెలివరీ కార్యములు జరగటానికి సహాయం చేయమని, నీ యొక్క ఆదరణ, నీ సంవత్సర గయ కిరీటం, మహిమలు, ఘనతలు, ప్రభావములు మీరే చెల్లించుకునేటట్టు ఘనత వచ్చినట్టు సహాయమును కేడెముగాను ఎత్తైన కోటగాను ఉండి సహాయం చేయమని నా ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen, amen, amen.